మరి నాకసలు ఎడిటింగ్ కూడా నాతో పాటు స్టార్ట్ వాళ్ళు ఎర్న్ చేస్తున్నారు. అందరు పడుకున్నాక మిడ్ నైట్ నాకేం వ్యూస్ వచ్చేవి కాదు. 55,000 పెట్టకుండా అయితే ఏది రాదు. అయితే ఇలా ఇష్టం వచ్చినట్టు బయట తిప్పొద్దు అని చెప్పారు. ఇంకా ఇంట్లోనే ఉండి ఏదైనా చేద్దామని చెప్పి చాలా మంది నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసారనమాట. బట్ అప్పుడు చాలా బాధపడే పీపుల్, జెలసీ పీపుల్ కూడా చాలా. I have 30,000 30 విషయం కదా. 1 million plus estimated revenue USD. YouTube కోసం ఎంత ఖర్చు. Welcome back to my channel Chennai Chandrama. అందరికీ నమస్కారం. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు ఉమా. నేను మా హస్బెండ్తో కలిసి చెన్నైలో ఉంటాను. నేను 3 మంత్స్లో నా ఛానల్ని ఎలా మానిటైజ్ చేశానో చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను ఛానల్ని సెప్టెంబర్ 2లో స్టార్ట్ చేశాను. ర్యాండమ్గా నాకు అసలు ఎడిటింగ్ కూడా రాదు, ఎలా ఎడిట్ చేయాలి అని చెప్పేసి ఆ ముందు రోజు నైట్ జస్ట్ చూసుకొని just editing and voice over ఇచ్చి చూద్దామని చెప్పి నేను edit and voice over just ర్యాండమ్గా చేసి చూసాను. నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఫస్ట్ డే అయితే ఒక 1.5 అవర్ పట్టిందనమాట. అమ్మో ఎలా ఇస్తారా బాబు, చాలా కష్టం అనిపించింది. తర్వాత నేను స్క్రిప్ట్ రాసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చాను. సో అలా ఇచ్చిన తర్వాత ర్యాండమ్గా ఒక కుక్కర్ వీడియో అయితే పోస్ట్ చేసేసాను నా ఛానల్లో. My very first video వెళ్ళి చూడండి, ఒక కుక్కర్ వీడియో ఉంటుంది. క్లోజ్ ఫ్రెండ్స్ ఒకళ్ళు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే షేర్ చేశాను. అంటే మా మమ్మీ డాడీ ఇంకా నా హస్బెండ్తో అలా షేర్ చేసి వాళ్ళతో మాత్రమే సబ్స్క్రైబ్ చేయించుకున్నాను. అండ్ ఆల్సో నా సిస్టర్ ఇన్ లాతో కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించుకున్నాను. I hardly had some 4 to 5 subscribers, that's it. Second day వచ్చేసి ఇంకొక వీడియో పోస్ట్ చేశాను. దాని తర్వాత మళ్ళీ ఆపేసాను. ఇంకా because I'm a working women and I'm a mom of 19 months old. So ఇంకా ఇంట్లో పనులు అన్నీ ఉంటాయి కదా, సో చాలా బిజీగా ఉండడం వల్ల నేను అప్లోడ్ చేయలేదు. బట్ యూట్యూబ్ 2020 నుంచి ప్యాషన్ వచ్చిందనమాట. అప్పట్లో ఒక ఇంగ్లీష్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇంగ్లీష్లో మెడికల్ రిలేటెడ్ కంటెంట్ చెప్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఒక 6 వీడియోస్ చేశాను. సమ్ అరౌండ్ ఒక 300 ఫాలోవర్స్ ఎంతో ఉంటారు సబ్స్క్రైబర్స్. కానీ వదిలేసాను తర్వాత వేరే జాబ్ వచ్చిందని. యాక్చువల్లీ 2020లో నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళు, అంటే వాళ్ళు నా ఫ్రెండ్స్ కాదు, మనం జనరల్గా ఫాలో అవుతాం కదా, వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఛానల్స్ చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. అండ్ లిటరల్లీ కొన్ని ల్యాక్స్లో వాళ్ళు ఎర్న్ చేస్తున్నారు అనమాట. సో నేను మాత్రం నాకు జాబ్ వచ్చిందని చెప్పేసి కోవిడ్ టైంలో ఖాళీగా ఒక 6 మంత్స్ ఉన్నాను. ఆ తర్వాత వేరే జాబ్ వచ్చిందని వెళ్ళిపోయి స్టిల్ వర్కింగ్ ఫర్ పీనట్స్. నేను అప్పటి నుంచే నా ఛానల్ గ్రో చేసి ఉంటే ఇప్పుడు చాలా బాగుండేదేమో అని అనిపిస్తూ ఉంటుంది. రీసెర్చ్ చేస్తాం కదా, అలా రీసెర్చ్ చేసినప్పుడు ఇంకా కంటిన్యూస్గా పెట్టాలని చెప్పి అలా ఏదో పెడుతూ వచ్చానన్నమాట. కానీ ఎవ్వరు చూసేవాళ్ళు కాదు. బట్ నేను చాలా కష్టపడి చెన్నై అంతా తిరిగి అక్కడికి ఇక్కడికి వెళ్ళి, అది కూడా మా బాబుని పట్టుకొని వెళ్ళి వీడియో షూట్ చేసుకొని వచ్చి ఎడిట్ చేసి, నాకు అవి అప్పట్లో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి 3 అవర్స్ అలా పట్టేదన్నమాట.
అందరు పడుకున్నాక మిడ్ నైట్ నేను అప్‌లోడ్ చేసి మార్నింగ్ ఒక 5కి ఆ వీడియో పోస్ట్ అయ్యేలాగా చూసుకునేదాన్ని. సో, అలా పెట్టినా కూడా నాకేం వ్యూస్ వచ్చేవి కాదు. బట్ నా 6th వీడియోకి ఒక పుట్టు వీడియో చేశామనమాట. ఇక్కడ పుట్టు అనేది ఒక డిష్. సో, అది చాలా మందికి తెలీదు కదా! నన్ను తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు కాబట్టి. సో, అది చాలా మందికి తెలుగు వాళ్ళకి అది తెలీదు కదా! చూపిద్దామని చెప్పి అది చేశాను. అది మార్నింగ్ లేచి చూడగానే 3.6K views వచ్చింది. అంటే 3600 వ్యూస్ అలా వచ్చేసరికి నేను చాలా హ్యాపీ అయిపోయాను. I felt like wow! That was my 6th video. ఆ తర్వాత మళ్ళీ పోస్ట్ చేసేదాన్ని మండే, ట్యూస్‌డే, వెడ్నెస్‌డే. నా మళ్ళీ ఇంకొక 6th video ఏదో ఒక 3000, 4000 వ్యూస్ వచ్చేవి. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ అలా పోస్ట్ చేసుకుంటూ వెళ్ళిన తర్వాత ఇంకొక 12th వీడియోకి ఒక 4500 వ్యూస్ వచ్చాయి. I felt like wow! Wow! అనుకున్నాను. సో, అలాగా ఏదో ఒక్క వీడియోకి ఒక 3,000 to 4,000 views వచ్చేసరికి నాకు కాన్ఫిడెన్స్ ఇంకా బూస్ట్ అయ్యి నేను ఇంకొక వీడియో అప్‌లోడ్ చేయడానికి చూసేదాన్ని. బట్ వీడియో ఛానెల్ స్టార్ట్ చేసినప్పుడు మాత్రం మా హస్బెండ్‌కి చెప్పాను. ఒక 1 ఇయర్ వరకు నన్ను వదిలేయి. నేను యూట్యూబ్ కోసం కొంత మనీ ఖర్చు పెట్టాల్సొస్తది. ఏది ఊరికే రాదు. సో, ఇదొక బిజినెస్ అనుకోని నేను I spend some money on YouTube. Like మంచి పిక్చర్ క్వాలిటీ కోసం నేను ఒక ఐఫోన్ కొన్నాను. That was like 55,000 పడింది. Person I don't want to use iPhone. So, but మంచి క్వాలిటీ కోసం నేను ఐఫోన్ కొన్నాను. ఆ తర్వాత ఎక్కువగా ఏం చేస్తున్నారు అందరూ, దేన్ని ఎక్కువ చూస్తున్నారని చెప్పి అండ్ యాక్చువల్లీ మేము బయట తిరిగి తిరిగి హెల్త్ పాడైపోయిందనమాట. మా బాబుకి కూడా ఫీవర్ వచ్చింది. డాక్టర్ అయితే ఇలా ఇష్టం వచ్చినట్టు బయట తిప్పొద్దు అని చెప్పారు. ఇంకా ఇంట్లోనే ఉండి ఏదైనా చేద్దామని చెప్పేసి అనుకున్నాను. అలా ర్యాండమ్‌గా స్వైప్ చేస్తుంటే ఎవరో ఒక ఆమె get ready with me video చేశారు. యెల్లో కలర్ డ్రెస్ వేసుకొని దానికి 5 మిలియన్ వ్యూస్ ఉన్నాయి. సో, why not మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను ఒక get ready with me video చేశాను. దానికి మంచి కామెంట్స్ అవి అలా మంచిగా నాకు రెస్పాన్స్ వచ్చింది. ఆఫ్‌కోర్స్ నెగెటివ్ కామెంట్స్ కూడా వచ్చేవి. నాకు 1000, 2000 సబ్‌స్క్రైబర్స్ ఉన్నప్పుడు చాలామంది నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? ఇలాంటి కామెంట్స్ అన్నీ పెట్టేవారనమాట. బట్ అప్పుడు చాలా బాధపడేదాన్ని. ఇప్పుడు we have an option called block. I just block such people. అంటే నాకు మంచి కామెంట్స్ వస్తాయండి. ఒక 100 కామెంట్స్ వస్తే అట్‌లీస్ట్ ఒక 2 కామెంట్స్ అన్నా నెగెటివ్ కామెంట్స్ వస్తాయి. మనం అవన్నీ పట్టించుకోకూడదు. We have an option called block కాబట్టి జస్ట్ బ్లాక్ సచ్ పీపుల్. ఎందుకంటే నెగెటివ్ పీపుల్, జెలసీ పీపుల్ కూడా చాలా మంది ఉన్నారు. నాకు చాలా మంది అలాంటి కామెంట్స్ ప్రతిరోజు కంటిన్యూయస్‌గా పెడుతూ ఉండేవారు. బాబోయ్! ఎవర్రా ఈవిడ ఇంత ఘోరంగా పెడుతుందనుకుని నేను ఇంకా అలాంటి వాళ్ళని బ్లాక్ చేసేసేదాన్ని. ఎందుకంటే అలాంటి వాళ్ళని ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అది మన మన చుట్టుపక్కల ఉంటారు, నైబర్స్ రూపంలో, ఫ్యామిలీ, ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఏదో ఒక మాట అంటూ ఉంటారు. అలాంటివన్నీ పట్టించుకోకూడదు. జస్ట్ అలా మనకి నచ్చింది చేసుకుంటూ ముందుకెళ్ళిపోవడమే. నేను అదే చేశాను. That's why I have 30,000, 33,000 plus subscribers I have today. I'm so happy and grateful. Thank you so much, my dear subscribers. Next video which went like popular. అప్పట్లో నాకు ఆ 3,000 పెద్ద గొప్ప విషయం కదా. అండ్ then అలా పెట్టుకుంటూ వెళ్ళిన తర్వాత again this also went viral. Just pedicure చేసుకున్నాను. అక్కడ ఫిష్ పెడిక్యూర్ చేసుకున్నాను. అది 4,500 వచ్చింది. దాని తర్వాత పెట్టాను అన్నీ ఒక 3,000 3,000 అలానే వచ్చేవి. దాని తర్వాత ఈ get ready with me video, ఈ పింక్ డ్రెస్ది చేశాను. అప్పుడు మంచి కామెంట్స్ వచ్చాయి. ఎక్కువ వ్యూస్ రాలేదు కానీ మంచి కామెంట్స్ వచ్చాయి. ఓకే, ఇంట్లో ఉండి చేద్దాము అని చెప్పేసి ఇంకొక 2-3 గెట్ రెడీ విత్ మీ వీడియోలు చేసిన తర్వాత ఈ గ్రీన్ కలర్ శారీకి ఎక్కువ వ్యూస్ రాకపోయినా మంచి మంచి కామెంట్స్ వచ్చాయి అనమాట. సో అప్పుడు అది గ్రీన్ కలర్ శారీ మా అత్తయ్య శారీ ఎప్పుడో ఇస్తే దాచుకుని దాన్ని గెట్ రెడీ విత్ మీ, పాత చీరలు ఇలా వాడుకోండి, డబ్బులు సేవ్ చేసుకోండి అని చెప్పి మంచి కమెంట్స్ వచ్చాయి. Felt very happy. Thank you so much guys. ఈ వీడియో అనుకోకుండా లక్కీగా ఈ వీడియో చేశాను. ఇది యాక్చువల్లీ ఒక లూజ్ బ్లౌజ్ అనమాట. మా అత్తయ్య బ్లౌజ్ వేసుకున్నాను. వెనకాల లూజ్గా ఉండడం వల్ల ఒక బ్యాంగిల్ పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టాను అనమాట. So this video went viral. నాకు ఒక 10 డేస్లోనే, లైక్ 9 డేస్లో అనుకుంటాను, ఒక 1 మిలియన్ వ్యూస్, 1 మిలియన్ వ్యూస్ ఒక 20 డేస్లో 1 మిలియన్ వ్యూస్ వచ్చాయి నాకు. పెట్టిన 2 డేస్కి 10,000 వ్యూస్ వచ్చాయి. అసలు 2,000 3,000 వచ్చే వాళ్ళకి ఒకేసారి 10,000 వస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. సో పెట్టిన 2 డేస్కి లైక్ 10,000 వ్యూస్ అండ్ అలా 1 lakh 5 lakh అలా వెళ్తూ వచ్చిందనమాట. తర్వాత ఒక 15 to 20 డేస్లో 1 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి. నాకు చాలామంది సబ్స్క్రైబర్స్ వచ్చారు ఒక్క వీడియో వల్ల. తర్వాత నవంబర్ 18కి నాకు ఒక 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. అంతే, ఎప్పుడైతే ఈ వీడియో పెట్టానో అప్పటి నుంచి కౌంట్ చేసుకోండి, నేను కంటిన్యూస్గా రెగ్యులర్గా వీడియోస్ పెట్టాను. అది పెట్టిన నెక్స్ట్ వీడియో తర్వాత ఇంకొక వీడియో, అది కూడా వైరల్ అయింది. అది 1 మిలియన్ ప్లస్ వ్యూస్. చూడండి, ఈ వీడియో తర్వాత ఈ వీడియో పెట్టిన వెంటనే నేను ఈ వీడియో అప్లోడ్ చేశాను. ఇవి వెంటనే పెట్టిన వెంటనే ఇంకొక వీడియో కూడా వైరల్ అయింది. దానికి కూడా చాలా మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఇంక అప్పటి నుంచి నాకు 3 మిలియన్ వ్యూస్ వెంటనే వచ్చేసాయి అనమాట. ఎప్పుడైతే నేను ఆ పింక్ శారీ బ్యాంగిల్ వీడియో పెట్టానో ఆ వ్యూస్ నాకు చాలా ఎక్కువ వచ్చాయి, ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. దాని వెంటనే ఇంకొక వీడియో కూడా వైరల్ అయింది. సో అది శారీనే. Saree is literally a magic. So దానివల్ల నాకు 3 మిలియన్ వ్యూస్ వచ్చేసాయి. సో నాకు అలా 500 సబ్స్క్రైబర్స్ వచ్చారు, 3 మిలియన్ వ్యూస్ వచ్చాయి.
సో, అలా వితిన్ 90 డేస్‌లో 3 మిలియన్ వ్యూస్ వచ్చినా కూడా మన ఛానల్ పార్షియల్‌గా మానిటైజ్ అవుతుందనమాట. మనం మానిటైజ్ అవ్వకముందు మనకి జస్ట్ వ్యూస్ ఎన్ని వాచ్ అవర్స్ వచ్చినాయి అనే కాలమ్ మాత్రమే ఉంటుంది. కానీ once the channel gets monetized, monetize అయిన తర్వాత కింద మనకి సబ్స్క్రైబర్స్ అండ్ USD ఎంత రెవెన్యూ జనరేట్ అవుతుందనే ఒక కాలమ్ కూడా ఓపెన్ అవుతుంది. సో, నాకు జస్ట్ అలాగా పక్కన డిస్ప్లే చేయడానికి చూస్తాను. సబ్స్క్రైబర్స్ అంటే కింద ఇంకొక 2 ఎక్స్ట్రా కాలమ్స్ వచ్చాయన్నమాట. సో, రెవెన్యూ అయితే రాదు. జస్ట్ మనకి ఎస్టిమేటెడ్ రెవెన్యూ USD 0 చూపించేదన్నమాట. నాకు దానివల్ల పెద్ద యూజ్ అనిపించలేదు. ఫుల్గా ఛానల్ మానిటైజ్ అయితేనే మనకి ప్రతిరోజు రెవెన్యూ జనరేట్ అయ్యే మార్గమే కావాలి కాబట్టి నేను టార్గెట్ పెట్టుకున్నాను. 3 మిలియన్ వ్యూస్ చేశాను కదా, డెఫినెట్గా ఇంకొక 10 ఇంకా 90 డేస్లో, అంటే నాకు 90 డేస్ కన్నా ముందే 3 మిలియన్ వ్యూస్ వచ్చేసాయి, ఛానల్ మానిటైజ్ అయింది. I'm a YouTube partner. And కానీ సూపర్ చాట్ జాయిన్ బటన్ మనకి ఆప్షన్స్ ఇస్తాడు, ఏదో ఒకటి ఆన్ చేసుకోవచ్చు. నేను సూపర్ thanks on చేశాను అంతే, నాకు దానివల్ల మనీ రాలేదు. తర్వాత మనం విత్ ఇన్ 90 డేస్లో 10 మిలియన్ వ్యూస్ తెచ్చుకుందాము, ఛానల్ మానిటైజ్ చేసుకుందాం అనుకున్నాను. ఎందుకంటే లాంగ్ వీడియోస్ పెట్టిన వాళ్ళకి మంచి వ్యూవర్షిప్ వచ్చింది అనుకోండి, 4000 వాచర్స్ ఈజీగా ఫినిష్ చేసేయచ్చు. అండ్ 365 డేస్ టైం ఉంటుంది వాళ్ళకి. ఆ 365 డేస్లో 4000 వాచర్స్ వస్తే ఛానల్ మానిటైజ్ అయిపోతుంది. కానీ ఎవరైతే షార్ట్స్ చేస్తారో యూట్యూబ్ షార్ట్స్, వాళ్ళకి జస్ట్ 90 డేస్ టైం మాత్రమే ఉంటుంది. ఆ 90 డేస్లోనే మనం 10 మిలియన్ వ్యూస్ తెచ్చుకోవాలి. ఆ 10 మిలియన్ వ్యూస్ వస్తేనే మన ఛానల్ మానిటైజ్ అవుతుంది అనమాట. అందులో ఒక్క రోజు దాటినా కూడా ఆ ముందు రోజు వచ్చిన వ్యూస్ అన్నీ డిలీట్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో నాకు 3 మిలియన్ ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఇంకా మనం 7 మిలియన్ వ్యూస్ తెచ్చుకుంటే చాలని చెప్పేసి, ఇంకా టైం ఉంది, ఇంకొక 60 డేస్ ఎంతో ఉంది కదా అని చెప్పేసి ఈ బ్యాంగిల్ వీడియో నుంచి కౌంట్ చేసుకోండి. ఈ బ్యాంగిల్ వీడియో ఎప్పుడైతే పెట్టానో అప్పటి నుంచి కంటిన్యూస్గా saris, different different saris drape చేశాను. అండ్ ఎస్పెషల్లీ మనం చీర కట్టేసుకోవడం కాదు, ఇలా కట్టుకుంటూ వేరే వాళ్ళకి ఏం యూజ్ అవుతుందని ఏదో ఒక టిప్స్ ఇవ్వడం, టిప్స్ ఇస్తే ఎక్కువ మంది షేర్ చేసుకుంటారు అనేది నాకు అర్థమైంది. సో నా వీడియోస్ ఎక్కువ మంది షేర్ చేసుకోవడం వల్ల నాకు ఎక్కువ లైక్స్ వచ్చాయి. ఆ లైక్స్ రావడం వల్ల యూట్యూబ్ ఆల్గోరిథం నా వీడియోస్ని ఎక్కువ మందికి పుష్ చేస్తుంది కదా. ఎవరైతే శారీ అని టైప్ చేస్తారో అలాంటి వాళ్ళకి నా వీడియోస్ అంతా చూపించడం స్టార్ట్ చేసిన తర్వాత ఎక్కువ మంది చూడడం వల్ల నాకు చాలా మంది వ్యూవర్షిప్, ఎక్కువ వ్యూవర్షిప్ వచ్చింది. అంటే అందరు సబ్స్క్రైబ్ చేసుకోరులేండి, చూస్తారు వెళ్ళిపోతారు, లేదా లైక్ చేస్తారు, that's it. కొంతమంది మన వైబ్ మ్యాచ్ అవ్వడం వల్లనో ఎందుకో సబ్స్క్రైబ్ చేసుకుంటారు. వీడియోస్ 1 మిలియన్ ప్లస్ వచ్చాయి. ఒక వీడియో అయితే 2.8 ప్లస్ మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఒకసారి నా ఛానల్లో షార్ట్స్లోకి వెళ్ళి చూడండి, మోస్ట్ పాపులర్ వీడియోస్ ఉంటాయి కదా, లేటెస్ట్ పాపులర్ ఉంటుంది. మీరు ఇక్కడ పాపులర్ క్లిక్ చేస్తే నేను నా కంటెంట్ ఏదైతే వైరల్ అయిందో అది ఉంటుందన్నమాట. ఇది నా ఫస్ట్ వైరల్ కంటెంట్. సారీ, ఇది 2.8 మిలియన్ వచ్చింది. బట్ నేను ఫస్ట్ వైరల్ అయిన కంటెంట్ ఇది. దీని తర్వాత ఇది, తర్వాత ఇది. కానీ తర్వాత చేసిన ఈ వీడియో ఎక్కువ వ్యూస్ వచ్చాయన్నమాట. లైక్ 2.9 మిలియన్ వ్యూస్ ఇప్పటికి. అలా నాకు 4 వీడియోస్, ఒకటి 2.9, ఇంకోటి 1.7, 1.7, 1.5 మిలియన్ వ్యూస్ అలా వచ్చాయన్నమాట. ఇంకా మిగిలినవి కూడా 8 లాక్స్ దగ్గర అట్లా ఉన్నాయి. ఇంకా అవి కూడా 1 మిలియన్ వెళ్తాయి అని అనుకుంటున్నాను. సో జస్ట్ ఈ వీడియోస్ వల్ల నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. లైక్ ఒక వీడియోకి అయితే నియర్లీ 10,000 సబ్స్క్రైబర్స్ వచ్చారనమాట. అలానే విత్ ఇన్ 3 మంత్స్లో నేను మొత్తానికి 10 మిలియన్ వ్యూస్ చేసేసాను. పక్కన డిస్ప్లే చేయడానికి చూస్తాను. ఇంకా లాస్ట్లో 2 lakh views వస్తే మొత్తం 10 మిలియన్ అయిపోతుంది. సో ఆ వ్యూస్ కోసం ప్రతిరోజు యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసుకుని ఆ ఎర్న్ ఆప్షన్లో ప్రతిరోజు చూసుకునేదాన్ని అనమాట. అలా జనవరి 12కి నాకు 10 మిలియన్ కంప్లీట్ అయిపోయింది. వెంటనే మనకి ఆ అప్లై ఆప్షన్ అనేది మనకి ఆన్ అవుతుందన్నమాట. ఆన్ చేసుకొని ఐడెంటిటీ వెరిఫికేషన్ అవన్నీ చేసుకున్నాను. తర్వాత మనకి వెంటనే ఏం డబ్బులు వచ్చేవు. $10 అయిన తర్వాతనే మనకి గూగుల్ నుంచి పిన్ వస్తుందన్నమాట. అలా నాకు తర్వాత $10 కూడా అయింది. యూట్యూబ్ నుంచి పిన్ కూడా వచ్చింది. అది వేరే విషయం. ఇంకా నాకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బులు వచ్చాయి, నేను యూట్యూబ్ కోసం ఎంత ఖర్చు పెట్టాను, ఇవన్నీ మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే నాకు కింద కమెంట్స్లో అడగండి. నాకు వచ్చిన కమెంట్స్ని బట్టి, అలానే ఈ వీడియోకి వచ్చిన రీచ్ని బట్టి నేను ఇంకా యూట్యూబ్ రిలేటెడ్ స్టఫ్ చేయాలా లేదా డిసైడ్ చేసుకొని నెక్స్ట్ కంటెంట్ చేస్తాను. అలాగే నా ఛానల్లో నేను ఫ్యాషన్ బ్యూటీ టిప్సే చెప్తానని లేదండి. Whatever the content that comes in my mind I just post it. So నాకు ఈ వీడియో ఈరోజు చేయాలనిపించింది. ఎందుకు అంటే నన్ను చాలామంది యూట్యూబ్ చేసే వాళ్ళు కూడా ఫాలో అవుతున్నారు కాబట్టి, ఇంకా చాలామంది నన్ను క్వశ్చన్స్ అడిగారు, ఎలా మీరు 1 మంత్లోనే 1000 నుంచి 10,000 సబ్స్క్రైబర్స్ తెచ్చుకున్నారు, అలా చాలామంది అడిగారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో. బట్ నా most requested video was blouse collection చేయండి అని చాలామంది అడిగారండి. I'm so sorry, నా బ్లౌజ్ కొన్ని ఆదికని బయట ఇచ్చానండి టైలర్ దగ్గర. వచ్చేసిన తర్వాత చేసి వెంటనే నా సెకండ్ వీడియో నా బ్లౌజ్ కలెక్షన్ అప్లోడ్ చేసి ఇలా చూస్తాను. అండ్ మైక్ కొన్నాను, ఇప్పుడు కొన్నాను అనమాట. సో ఫైనల్గా అందుకే ఇక మీదట లాంగ్ వీడియోస్ చేయాలని ఫిక్స్ అయ్యాను. వెళ్తే నా ఛానల్ మానిటైజ్ అయిపోయింది గైజ్. ఇంకా మీరు ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నన్ను అడగండి. ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా నా ఛానల్ని 3 మంత్స్లో మానిటైజ్ చేసుకున్నాను.
మానిటైజ్ అవ్వగానే మనకి లక్షల్లో అయితే ఏం రాలేదు, ఏం రాదు కూడా. సో లాంగ్ వీడియోస్ చేస్తే మాత్రమే మనకి మంచి రెవెన్యూ జనరేట్ చేయొచ్చు. Shorts కూడా చేయొచ్చు, బట్ మనం పెట్టగానే వెంటనే అది ల్యాక్స్లో మిలియన్స్లో వెళ్తే కూడా మంచిగా మనం రెవెన్యూ జనరేట్ చేయొచ్చు ఎవ్రీ డే. బట్ నేనైతే చాలా రిలాక్స్ అయిపోయాను. నా ఛానల్ మానిటైజ్ అయిపోయింది కదా అని ఈ మధ్యన పెద్ద వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు. లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. Shorts పోస్ట్ చేయడం వల్ల మనకి మంచి రీచ్ ఉంటుంది అండ్ సబ్స్క్రైబర్స్ బాగా వస్తారు. లాంగ్ వీడియోస్లో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలాగా ఏదన్నా నాకు తెలిసిన కంటెంట్. ఓ షిట్, ఇట్లా ఉంటుందన్నమాట మధ్య మధ్యలో. ఫైనల్గా ఇది కూడా యూట్యూబ్ కోసమే కొన్నాను 400 పెట్టి గైస్. మధ్య మధ్యలో ఇలాంటి కామెడీ కూడా ఉండాలి కదా. సో అలాగే this is my first mic. I'm making a video today and please like, share, comment and subscribe. Also share it with your friends.